Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చూసినట్లయితే, నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరు కొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. దేవుని యొక్క ఉద్దేశము మేలును అనుభవించాలని, దేవుని యొక్క ఉద్దేశము తన్ను తాను కాపాడుకోవాలని. కానీ మనుషులు చేస్తున్న పని ఏంటి అంటే, నోటి ఫలము చేత కొంతమంది మేలును అనుభవిస్తూ ఉన్నారు, కొంతమంది వారికి వారే నాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. దానికి కారణం నాలుక. నాలుకను, నోటిని కాపాడుకోలేని పరిస్థితి. కొంతమంది కుటుంబాలలో భర్త ఎక్కువ నోరేసుకుని పడుతూ ఉన్నాడు అంటే తన యొక్క భార్య బిడ్డలకు తన యొక్క బంధాన్ని దూరం చేసుకుంటూ ఉన్నాడు. అలాగే భార్య నోరెక్కువ చేసుకుని పడుతూ ఉంది అంటే భర్తను బిడ్డలను కూడా వారి వారి మధ్యన ఉండవలసిన బంధాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే మనం మేలును అనుభవించాలి, మనము నశించిపోకుండా కాపాడబడాలి అంటే నోటి ఫలము, నోటి ఫలము చేతే అంటే మనము ప్రేమ, ఆప్యాయత, అనురాగము అనే బంధాలు మన అంటే మన హృదయంలో నుంచి నోట్లోనికి రావాలి. కొంతమంది పై పైన మాట్లాడతారు, లోపల ఏమీ ఉండదు. అలా కాదు, మనం మనస్సులో నుంచి, హృదయంలో నుంచి నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలత్కారము చేత నశించిపోతూ ఉంటారు. సో ఇది పరిస్థితి. అంతేకాదు, ఎవరైతే తన నోరును కాపాడుకుంటూ ఉంటారో తను తానే కాపాడుకుంటూ ఉంటారు. అంటే అవతల వ్యక్తి మాట్లాడినట్లుగా మనం మాట్లాడాలంటే మనం మాట్లాడగలం, కానీ వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళ యొక్క భాష విధానం వారికి అర్థం చేసుకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇతరులను తక్కువ చేసి మాట్లాడడం, ఇతరుల ఇతరుల ప్రతి ఒక్కరిని కూడా విమర్శిస్తూ ఉండడం, ఇవి వినే కొంతమందికి అవి అవి మాట్లాడే అలవాటు వాళ్ళకు ఉన్నవాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆ మిగిలిన కుటుంబీకులకి చాలా బాధగా, వేదనగా ఉంటుంది. కానీ ఏం మాట్లాడలేరు.
సో వాళ్ళకి వాళ్ళే వదిలేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే తన నోరు కాచుకోలేకపోతే తనకు తానే నాశనం తెచ్చుకుంటారు. ఎవరు ఎన్ని నష్టాలు, కష్టాలు, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నా మౌనంగా ఉంటారో తమ్మును తాము వారు కాపాడుకుంటూ ఉంటారు. సో దేవుని యొక్క ఉద్దేశం మనం మేలును అనుభవించాలని, మనలను మనం కాపాడుకోవాలని. అంటే తన నోరును తన నాలుకను కూడా కాపాడుకునేవాడు ప్రమాదాల నుండి తప్పించబడుతూ ఉంటాడు. సో జ్ఞాని అయిన సొలొమోను చాలా చక్కని మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి నోటి ఫలము చేతనే మేలును అనుభవించ, అంటే నువ్వేం మాట్లాడతావో నీ మాటను బట్టే నీకు మేలు కలుగుతుంది, నీ మాటను బట్టే నాశనం నీకు కలుగుతూ ఉంది. కాబట్టి నాశనం తెచ్చుకోక నో ఆ నోటి మాట వలన మేలును అనుభవించాలి, నిన్ను నీవు రక్షించుకోవాలని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మను, మీ నోటిని, మీ నాలుకను అదుపులో ఉంచి మేలును అనుభవించినట్లుగా ఆయన కృప మీకు తోడయుండునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కార్యాలు బిడ్డల్లో జరిగించి నీ ఆత్మ బలంతో నింపి నోటిని నాలుకను అదుపులో ఉంచుకుని నాయన మేలును అనుభవించుకున్నట్లుగా తనను తాను కాపాడుకున్నట్లుగా నీ కృప దయచేయండి. అంతేగాని ప్రభువా, నాశనమయ్యే స్థితి కానీ వారి కలగకుండా నీ కాపుదల దయచేయండి. నోలు నోటిని నాలుకను అదుపు చేసుకునే ఆ యొక్క కృప వారికి ఇచ్చి మీరు మహిమ తెచ్చుకోండి. ఈ రోజున ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారందరికీ మీరు తోడుగా ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. నిండైన దీవెనలు ఇస్తున్నందుకు మీకు స్తోత్రాలు. ఎవరు బలహీనతలు ఉండి ఉన్నారో వారి బలహీనత నుండి వారికి విడుదలిచ్చుచున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో ప్రతి కుటుంబానికి తగిన దేవుడుగా, సహాయకుడుగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏ కుటుంబంలో అయితే ఎవరి నోరైతే ఎక్కువగా ఉండి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వారిని నీ స్వాధీనం అందించుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండును గాక. ఇది ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.